సో గాయ్స్, ఇప్పుడైతే మేము బల్కంపేటకి రీచ్ అయిపోయాము. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో అసలు. మేము ఇంత పబ్లిక్ ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. ఫ్రైడే కదా, అందుకే ఇంతమంది ఉన్నారు. మాకైతే దర్శనానికి మినిమం 1 అవర్ అయితే పట్టింది. సో ఇక్కడ లోపటికైతే వచ్చేసాము. చూడండి మరి ఎంత పబ్లిక్ ఉన్నారో, చాలామంది పబ్లిక్ ఉన్నారు. అండ్ చూడండి ఈ అమ్మవారి తల్లిని ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా బాగా డెకరేట్ చేశారు.
ఎంతసేపు కూర్చుంటే అంతసేపు బిజీ. ఇప్పుడు ఎవరు కలుపుతలేరు, అన్నం కల్పిస్తారు, తినేస్తారు.
చూడండి చాలా బాగుంది కదా.
తినవా? అమ్మాయిని కల్పిస్తారు కొంచెం దాన్ని చేస్తాను అందరూ కలిపి.
సో బాగుంది, చాలా బాగుంది. చూడండి పైన కూడా బాగా డెకరేట్ చేశారు. కింద పూలతోని పూలు కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. మా ఛానల్ని like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep supporting. Thanks for supporting.